సార్, మరి ఈ మూవీలో బుల్రాజు గారు ఉండబోతున్నారంటారా సార్?
ఉంటారు. బుల్లిరాజు లేకుండా అనిల్ రావిపూడి గారు
అంటే ఓన్లీ ప్రమోషన్ కోసమేనా లేకపోతే సినిమాలో?
లేదు లేదు, బుల్లిరాజుని ఎలా ఉపయోగించుకోవాలో అనిల్ రావిపూడి గారు బాగా తెలుసు.
అవును.
ఇంకొకటి ఏంటంటే ఈ పాటకి ప్రత్యేకత ఏంటి అంటే దీనికి విజయ్ పొలాకి అనే అతను కొరియోగ్రఫీ చేశాడు. chiranjeevi గారితో సినిమాకి పాటకి చేయడం అనేది ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తుంది. విజయ్ పొలాకి కష్టపడి పైకి వచ్చిన కుర్రాడు, టాపీ పని చేద్దామని హైదరాబాద్ వచ్చి గణపతి కాంప్లెక్స్ దగ్గర డ్యాన్స్ నేర్పబడిన బోర్డు చూసి డ్యాన్స్ నేర్చుకుని చిన్న చిన్న సినిమాలు చేసి మరి పెద్ద పెద్ద సమంత లాంటి వాళ్ళకి మూవంటావా మామ దగ్గరికి వెళ్ళిపోయి ఇలా చేసుకున్న విజయ్ పొలాకి chiranjeevi గారికి సినిమా పాటకి చేయటం, ఈ మీసాల పిల్లకి అతను కొరియోగ్రఫీ చేయటం అనేది చెప్పాలి.
ఓకే. చెప్పాలి.
ఎందుకంటే కష్టపడి పైకి వచ్చాడు, ఎక్కడ శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చిన కుర్రాడు అతను.
ఓకే.
అది ఒక ప్రత్యేకంగా అనిపిస్తుంది నాకు.
అవును.
ఎందుకంటే ఆ మూమెంట్స్, డ్యాన్స్ మూమెంట్స్ కూడా ఇట్లా అన్నీ ఎగరేసి ఇలా అతను కూడా ఒక ఇది చేశాడు.
డ్యాన్స్ కూడా చాలా.